Music teachers one is to two ratio లోపల మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు మామూలుగా పిలవడం అనేది జరిగింది. సో అందులో పూట డెమో అనేది ఉంటుందని అడుగుతున్నారు. సో ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో తీసుకున్నట్టయితే మనకు రిటర్న్ ఎగ్జామ్కు హండ్రెడ్ మార్క్స్ ఇచ్చారు, డెమోకు ఇరవై ఐదు మార్కులు ఇచ్చారు. సో తప్పనిసరిగా మనం ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అంటే total marks one twenty five. So ఈ విషయం మీకు తెలిసిందే. మరొకసారి కూడా దయచేసి మన మిత్రులు డౌట్స్ అడుగుతున్నారు. ఏంది అంటే మనకు మ్యూజిక్ టీచర్స్ కానీ క్రాఫ్ట్ టీచర్స్ కానీ one two one is to two ratio లోపల మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ విషయం పిలిచిన విషయం మనందరికీ తెలిసిందే. ఆల్రెడీ వాళ్ళలో అడుగుతున్న ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే సరే డెమాన్స్ట్రేషన్ డెమో ఉంటుందా? సో తప్పనిసరిగా ఇక్కడ ఏమి ఇస్తున్నా అంటే డెమో లోపల ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇచ్చారు. అంటే హండ్రెడ్ మార్క్స్ రిటర్న్, అదేవిధంగా twenty five marks demo. So ఇక్కడ ఏముంది, music teachers in residential education institution. So demo అనేది కంపల్సరీ ఉంటుంది. గతంలో పూట మనకు జేఎల్స్ కానీ అందులో కూడా డెమో ఇచ్చారు. డెమో లోపల అక్కడ అడిగింది ఏంటంటే మామూలుగా ఏదైనా ఒక అంశాన్ని తీసుకొని ఎలా బోధిస్తావు, ఎలా చెప్తావు అనేది డెమో లోపల ప్రధానంగా అడగడం జరుగుతుంది. ఏదైనా ఒక మచ్చిన నచ్చిన అంశాన్ని మననే ఎంపిక చేసుకోమనడానికి అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. సో ఇది మ్యూజిక్ టీచర్కి సంబంధించింది. అదే రకంగా తీసుకున్నట్టయితే క్రాఫ్ట్ టీచర్స్, ఇక్కడ కూడా చూడండి, post of craft teachers in residential education institutions. ఇది మనకు ట్వంటీ ఇప్పుడు మొన్నటి ఇచ్చిన నోటిఫికేషన్లోకి వెళ్ళి పికప్ చేసుకోవడం అనేది జరిగింది. మామూలుగా మన మిత్రుల మిత్రులు పంపించారు, వారికి మనకు మనందరి తరఫున ధన్యవాదాలు నోటిఫికేషన్ను. సో ఇక్కడ క్రాఫ్ట్ టీచర్స్ కూడా అదే రకంగా ఇచ్చారు. అంటే రిటర్న్ ఎగ్జామ్ వంద మార్కులు ఉంది, డెమో ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంది. సో తప్పనిసరిగా మనకు ఖచ్చితంగా ప్రిపేర్ కావాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్తో పాటు మరి డెమో ఉంటుంది అనుకుని మనం వెళ్ళాలి. తీరా అక్కడ పోయిన తర్వాత డెమో నేను లేదనుకున్నానంటే అప్పుడు మళ్ళీ మనం మానసికంగా ప్రిపేర్ కాకపోతే ఇబ్బంది పడతాం. సో ఇక్కడ డెమో అనేది ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంది, క్రాఫ్ట్కి సంబంధించింది. సో దయచేసి ఇక్కడ కూడా చూడండి, written exam hundred marks, demonstration twenty five marks, total hundred and twenty five marks అని స్పష్టంగా మనకు ఎగ్జామినేషన్ దానిలో పూట స్కీమ్ ఆఫ్ the ఎగ్జామ్లో ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మ్యూజిక్ టీచర్స్కు అదేవిధంగా క్రాఫ్ట్ టీచర్లకు ఇద్దరికి ఇచ్చారు. సో ఎవరైతే మిత్రులు వన్ is టూలో ఎంపికయ్యారో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు మీరు డెమో కూడా ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. అంటే దీన్ని బట్టి అయితే అట్లనే అర్థమవుతుంది. తర్వాత మన జేఎల్ డిఎల్ డెమోలో కూడా తీసుకున్నప్పుడు ఏదో ఒక అంశాన్ని బోధించమని అక్కడ వాళ్ళకి చెప్పారు. అది మననే ఎంపిక చేసుకుని మనకే ఛాన్స్ ఇచ్చారు. ఎవరైతే అక్కడ బోర్డు మెంబర్స్ ఉంటారో వాళ్ళనే స్టూడెంట్స్ అనుకొని చెప్పమని చెప్పడం జరిగింది. సో మీకైతే మనం సజెస్ట్గా మీకు చెప్పడం ఏంటి అంటే ఖచ్చితంగా డెమో కూడా ప్రిపేర్ అయ్యి వెళ్ళడమే బెటరు. తీరా అక్కడ వెళ్ళిన తర్వాత మనం డెమో ఉన్నది మనం మీరు చెప్పండి అని అంటే అప్పుడు మనం అయ్యో మాకు తెలియదు లేకపోతే మాకు ఐడియా లేదు అని అంటే మాత్రం ఇబ్బంది కలుగుతుంది. సో డియర్ ఫ్రెండ్స్, ఎవరైతే మన గురుకుల వీరైన అందుకే ఈ యొక్క వీడియోని చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే మ్యూజిక్ టీచర్స్, అదే రకంగా తీసుకున్నట్టయితే క్రాఫ్ట్ టీచర్స్, సో మనకు టూ డేస్ మనకు ఇచ్చారు కదా. సో దాని ప్రకారంగా దయచేసి మీరు వాటికి ప్రిపేర్ కండి. ట్వంటీ సెవెంత్ Twenty eighth, twenty ninth three days మనకు Certificate Varification ఉంది. సో దాని ప్రకారంగా ఉంటుందని అనుకుందాం, మనం నెగిటివ్ ఆలోచన అవసరం లేదు. బాగా చేయండి. I wish all the success అండి. Thank you for watching this video. So ఈ సమాచారం ఇవ్వడానికి మీకు ఈ యొక్క వీడియోను చేయడం అనేది జరుగుతుంది. Thank you అండి. Thank you very much.